హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో మిరపకాయలు, వైట్ మిరపకాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఇవండి ఎంత పందిరేసామన్నమాట, చూపిస్తాను మీకు చూడండి. వైట్ మిరపకాయలు ఇవి న్యాచురల్గా మేము వేసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి ఇవైతే. చూడండి పందిరి కింద కూడా మిరపకాయలు ఎలా ఉన్నాయో. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట ఇవి. పందిరి పైన ఇలాగా మిరప తోట ఎక్కడ చూసి ఉండరు. ఇది పెద్ద పందిరేసి నాన్న పండిస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, చాలా వీడియోలు ఉంటాయి, మంచి మంచి వీడియోలు. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.